Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో గోదావరి వాళ్ళ వంటలు అండి. అది ఏంటి అంటే ప్రాన్స్ బెండకాయ కర్రీ. మీరు thumbnail చూసే వచ్చి ఉంటారు. యాక్చువల్లీ ప్రాన్స్కి బెండకాయలకి అసలు ఏంటండి లింకు అని మీకు ఒక సందేహం వస్తుంది కదా. కానీ గోదావరి వాళ్ళు అసలు అటు సైడ్ వాళ్ళందరూ, మన భీమవరం, రాజమండ్రి అటు సైడ్ వాళ్ళందరూ చాలా రెగ్యులర్గా చేసుకునే డిష్ అనమాట ఇది. ఇంకా చాలా పాపులర్ డిష్ కూడా. మనము చాలా రీల్స్లో చూసుంటాం కదా, మంచు లక్ష్మి ప్రభాస్ వాళ్ళ కాన్వర్జేషను. ఏదో నాన్ వెజ్ డిష్ వెజిటేబుల్ వేసి తెచ్చారు కదా అని ప్రభాస్ని అంటుంటే హీరో ప్రభాస్ చెప్తాడు కదా, బెండకాయ రొయ్యలా అని చెప్పేసి. పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు షూటింగ్ తెచ్చినప్పుడు తిని అందరు చాలా బాగుందన్నారు అనేసి. అది చాలా పాపులర్ వైరల్ అయిన రీల్ అనమాట. యాక్చువల్లీ నిజంగానే అంత బాగుంటుంది. గోదావరి వాళ్ళు ఏ వెజిటేబుల్ వండుకున్నా, ఏ రకమైన పులుసు వేసుకున్నా కొద్దిగా ఆ నీసు వాసన తగిలితేనే వాళ్ళకి నచ్చుతుంది అనమాట. సో వంకాయ కూర వండినా అందులో ఏదో ఒక చేపలు కానీ, ఎండు చేపలు కానీ, లేకపోతే ఈ రొయ్యలు కానీ ఏదో ఒకటి వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా చాలా టేస్టీ టేస్టీగా తినొచ్చు కదా, నార్మల్ వెజిటేబులా అనకుండా. ఎవరికైతే నీసు అలవాటు ఉంటుందో వాళ్ళకి, అలవాటు లేని వాళ్ళకి కాదు. సో అందులో భాగంగా ఈరోజు నేను బెండకాయ పచ్చి రొయ్యల కర్రీ చేస్తున్నాను అనమాట. పులుసు టైప్లో చేస్తున్నాను, ఎందుకంటే మనం అందులో చింతపండు వేస్తున్నాం కాబట్టి పులుసు అనమాట. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామా రండి. దానికి పచ్చి రొయ్యలు తీసుకోవాలన్నమాట. నేను ఈరోజు పెద్దవి టైగర్ ప్రాన్స్ టైప్వి తీసుకున్నాను. ఇవేమో ఇవేంటి ఇవేంటి అనుకుంటున్నారా, వీటికి నరాలు తీసేసాను, ఇంకా వీటికి తీస్తున్నాను అనమాట. సో ఒక్కటైతే నేను ఇప్పుడు చూపిస్తాను ఎలా నరం తీయాలి అనేది. ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుందండి, ఎవరికైనా ఐడియా లేని వాళ్ళ కోసం అంతే. ఇలా పైన కట్ చేస్తే ఇది ఈ బ్లాక్ కలర్లో ఉంది కదా, దీన్నే నరం అంటాము. ఇది సింపుల్గా ఇలా ఇలా చాకుతూ అంటే వచ్చేస్తుందండి. అలా మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా లాగేస్తే ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది చూసారా, ఇక్కడ పెడుతున్నాను మీకు కనిపిస్తుంది. ఇలా ఉన్నది తినకూడదు అంటారు, అందుకోసమని చిన్న చిన్న రొయ్యలకైతే తీయరు, కానీ చిన్న గాజు రొయ్యలు అంటారు కదా, వాటికైతే తీయలేము, కానీ పెద్దవాటికి ఇట్లా తీసేయవచ్చు అనమాట. ఇలా తీసేసి మనం ఏదైనా బౌల్కి ఇలా టచ్ చేస్తే అది చేతి నుంచి ఊడిపోతుంది. ఇంక ఇప్పుడు తినడానికి రెడీ అనమాట. సో ఇలా తీసేసుకోవాలన్నీ. ఆ తర్వాత దానికి కావాల్సిన బెండకాయలు కదా, బెండకాయలు ఎంత లేతవంటే చూడండి ఎంత ఉన్నాయో. కొన్ని ఈ సైజు కొద్ది పెద్దగున్నా చాలా లేతవన్నమాట. మనం ఈ పులుసులో ఇలా వేస్తేనే మగ్గిపోతాయి అనమాట, అంత బాగున్నాయి. అంత లేత చిన్న చిన్న బెండకాయలు తీసుకున్నాను. ఇవి ఒక 1 కేజీ పచ్చి రొయ్యల్ని మనం ఒలువంగా వచ్చిన రొయ్యలు అనమాట. ఇవి తూకం వేసినప్పుడు 1 కేజీ ఒలిస్తే ఇన్ని అయ్యాయి. ఇది ఒక హాఫ్ కేజీ రొయ్య, హాఫ్ కేజీ బెండకాయలు అండి. హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉంటాయేమో, మిగతావి సాంబార్ కోసం అట్టే పెట్టాను. సో ఇవి హాఫ్ కేజీ చిన్న లేత బెండకాయలు. దానికి ఉల్లిపాయలు తీసుకున్నాను నేను, పొడుగ్గా పులుసు కట్ చేసుకున్నాను. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదండి. ఇదేంటనుకుంటున్నారా? ఇది మెంతి పౌడరు. ఏ పులుసు చేసినా కూడా మనం మెంతి పౌడర్ వేసుకుంటేనే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మెంతుల ఫ్లేవర్ మాత్రము. పులుపుది ఏదైనా టమాటోస్ వేసినా చింతపండు వేసినా మెంతి పౌడర్ ఇంత వేసుకున్నామంటే ఆ టేస్ట్, ఆ స్మెల్, ఆహా, మన వీధి వీధి వచ్చేస్తుంది అనమాట. ఈరోజు వీళ్ళ ఇంట్లో ఏదో స్పెషల్ డిష్ చేస్తున్నారు, పులుసు స్మెల్ అని తెలిసిపోతుంది. సో దానికి చింతపండు నానేసుకున్నాను, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానేసుకున్నాను పులుసు కోసము. అయితే ఇందులో రెండు రకాలు గ్రేవీ కోసం అని చెప్పి కొద్దిగా టమాటోల్ని కూడా ఉడకబెట్టి ప్యూరీ చేసి అందులో పులుసులో వేద్దాము, చాలా బాగుంటుంది కదా వెరైటీగా అని చెప్పేసి ఈరోజు టమాటోస్ కూడా వేస్తున్నా. దానికోసం అని చెప్పి ఎలా బాయిల్ చేస్తున్నానంటే టమాటోస్ని ఇది ఉంది కదండి పైన తొడిమ పార్ట్ని ఇలా కట్ చేసేసుకొని దీనికి ఒక 4 ఘాట్లు ఇలా పై పైన. ఏంటంటే ఇది ఉడికిన తర్వాత తొక్కలు బాగా వచ్చేస్తాయి కాబట్టి అన్నిటికీ ఇలా కట్ చేసేసుకొని వేసేసుకొని చూపిస్తా కట్ చేసాక. టమాటోస్ అన్నింటికి ఇట్లా తొడిమల్లాగా ఇవి తీసేసానండి, అన్నింటికి అలాగా తీసేసాను. పైన తీసేసి ఇంకా కొద్దిగా నీళ్లు పోసాను అనమాట కుక్కర్లో పోసి ఒక్క విజిల్ తీసుకున్నామంటే చాలు, చక్కగా టమాటోస్ ఉడికిపోయి తొక్కలు సెపరేట్ అయిపోతాయి. తొక్కలు సెపరేట్ అయిపోయిన తర్వాత మంచిగా మనం అందులోంచి సీడ్స్ కూడా తీసేద్దాం, పులుసులో వేయడానికి బాగుంటుంది. మన పులుసులో బెండకాయ పచ్చి రొయ్యల పులుసులో ఆ టమాటో తొక్కలు గింజలు కనిపించకుండా ముక్కలు ముక్కలు కనిపించకుండా మంచిగా ప్యూరే వేసేద్దాం అనమాట. అందుకని ఒక కుక్కర్లో ఇలా పెట్టేస్తున్నాను. ఇంక ఇప్పుడు కూర స్టార్ట్ చేసేస్తాను. వన్ బై వన్ ప్రొసీజర్ చేసుకుంటూ వెళ్తే అయిపోతుంది. ఒక కడాయి దీని మీద పెట్టేసుకొని ఇంకా కూర స్టార్ట్ చేస్తాను. స్టవ్ మీద టమాటోస్ ఉడుకుతున్నాయి. ఈ స్టవ్ మీద బాండీ పెట్టేసి మన పులుసు తయారు చేసుకోవడానికి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంది, ప్లస్ ఇది పులుసు కూరలో కొంచెం నూనె బాగుంటే బాగుంటుంది. కొద్దిగా మెంతి పౌడర్ వేసాను ముందు. అన్నిటికంటే ముందు మెంతి పౌడరే వేసుకోవాలండి, అది కొద్దిగా వేగడానికి టైం పడుతుంది కాబట్టి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుంటుంది, జీలకర్ర. తర్వాత ఇంకా ఇందులో డైరెక్ట్గా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేయడమే. కొబ్బరి నూనె వేసాను కదా, కొంచెం నురుగు వస్తుంది. ఉల్లిపాయలు ఎర్రగా వేగాలి.
వేగాక చూపిస్తాం. బెండకాయలన్నీ చక్కగా ఇట్లా కట్ చేసి పెట్టుకున్నానండి. చిన్నవి అయితేనేమో 2 చేశాను, కొంచెం పొడుగ్గుంటే 3 ముక్కలు చేశాను అనమాట. అటు ఇటు ఇలా కట్ చేసేసుకొని మధ్యలో ఒక్క స్లిట్ ఇచ్చుకొని చెక్ చేసుకోవాలి మనం ఏమైనా పురుగులు ఉన్నాయా. కాయ చూస్తే మనకు తెలిసిపోతుంది. ఇలా చేసుకొని మంచిగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అన్నీ ఇవన్నీ. ఇంకా మన ఉల్లిపాయలు ఎక్కడి వరకు వచ్చాయో చూద్దాం రండి. ఇట్లా వేగుతున్నాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసేద్దాం ఫస్ట్. కరివేపాకు కూడా వేగాలి కదా. పచ్చిమిరపకాయలు మాత్రము పులుసు పోసినాక వేద్దాము, అలాగే ఉంటాయి ముక్క ఉడికి బాగుంటాయి అన్నమాట తినడానికి. ఫ్రెష్గా ఇప్పుడే గార్డెన్లోంచి కోసుకొచ్చాను కరివేపాకు. ఇంక ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేస్తాం. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి అంతే చాలు, ఇంకా అంతకన్నా ఎక్కువ వేయక్కర్లేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు మంచిగా వేయించుకొని చూపిస్తా. మన ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇంత బాగా మంచిగా వేగనివ్వాలండి. ఇలాగా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు, ధనియాల పౌడరు వేద్దాం. ముందు గరం మసాలా పౌడర్ లాస్ట్లో వేద్దాం, ఎందుకంటే మనము అన్ని చెక్క లవంగాలు అవన్నీ ఏమీ లేదు కాబట్టి దాని పౌడర్ వేద్దాం అనమాట. ఇప్పుడు ఒక 2 స్పూన్ల ధనియా పౌడర్ వేసాను. ఆ తర్వాత 1 స్పూను పసుపు వేసి మంచిగా కొద్దిగా నూనెలో ధనియాల పౌడర్ వేగనివ్వాలి. ధనియాల పౌడరు పసుపు వేగిపోయిందండి. సో ఇప్పుడు నేను కొంచెం కారం వేస్తాను. కారం ఎప్పుడు మనం ఏదైనా తడిది వేసే ముందే వేయాలి, లేకపోతే నల్లబడిపోతుంది, పొగలో కూడా వచ్చేస్తాయి. కొద్ది కారం ఎక్కువే పడుతుందండి ఇందులో, పులుసు కూర కదా, అంత కారం వేసాను. మీ టేస్ట్ని బట్టి వేసుకోవాలి. ఇది మాది కొంచెం గుంటూరు కారం అండి, చాలా ఘాటుగా ఉంటుంది. ఈ కారం కూడా నూనెలో వేస్తేనే ఆ పచ్చివాసన పోయి బాగుంటుంది అనమాట. అందుకని ముందు మనం కారం వేసుకున్నాం. నూనెలో ఒక నిమిషం వేయడం అయిపోయింది కదా, ఎక్కువ వేయించొద్దు, మళ్ళీ బ్లాక్గా అయిపోతుంది. మన కారం ఎర్రగా ఉండకుండా బ్లాక్గా అయిపోతుంది, ప్లస్ కూర వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడు మన పచ్చి రొయ్యలు మనం మంచిగా నరాలు తీసేసి చక్కగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ పచ్చి రొయ్యలు మన పచ్చి వాసన పోయేంతసేపు కొద్దిగా వేగనివ్వాలి.
ఈ నూనెలో వేగనివ్వాలన్నమాట. మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత బెండకాయలు, పులుసు అవన్నీ పోద్దామన్నమాట. ఈ ఈ ఈ రొయ్యలు పచ్చివాసన పోయి ఇందులో వేగి కొద్దిగా వేగే వరకు మనం మన టమాటో ప్యూరీ అవి రెడీ చేసేసుకుందాం. ప్రెషర్ పోయింది కదా, మన టమాటోస్ ఎలా ఉడికాయో చూద్దామా? ఇలా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటి నుంచి మనం ముందు తొక్కలు తీసేద్దాం. ఇట్లా తొక్కల్ని సపరేట్ చేసేద్దాం అన్నమాట. ఏమైనా పల్పు ఉంటే తీసేసి మంచిగా ఇట్లా తొక్కలన్నీ తీసేసి చూపిస్తాం. మన రొయ్యలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ఇంకా చింతపండు పులుసు వేసుకుందాం. చింతపండు పులుసు కొద్దిగా మసిలిన తర్వాత అప్పుడు వేసుకుందామండి బెండకాయలు. ఎందుకంటే బెండకాయలు ఒక్క నిమిషంలో మగ్గిపోతాయి. ఇంక ఇందులో మనం టమాటో ప్యూరీ కూడా వేస్తాం కదా పులుపుకి. ఇప్పుడు అవన్నీ వేసిన తర్వాత ఉప్పు వేసుకొని రుచి చూసుకొని తగినంత వేసుకుందాం. టమాటోస్ ఇలా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు దీన్ని ప్యూరే చేస్తున్నాను అనమాట. చూసారా ఎంత మంచిగా ప్యూరీ అయిపోయిందో. ఇప్పుడు కావాలంటే మనం ఇందులో గింజలు తీసేయడం కోసం మంచిగా ఫిల్టర్ కూడా చేసుకోవచ్చు. చూసారా మన బెండకాయ పులుసు ఇంకా వేయలేదు బెండకాయలు, రొయ్యలు పచ్చి రొయ్యలు మాత్రం మంచిగా ఉడుకుతున్నాయి. ఈ టైంలో మనము టమాటో ప్యూరీ వేసేద్దాము, బెండకాయలు వేసేద్దాము. ముందు బెండకాయలు వేసేసాము, టమాటో ప్యూరీ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు, పచ్చిమిరపకాయలు ఇప్పుడు వేద్దాం అనమాట. ఎందుకంటే పచ్చిమిరపకాయలు పులుసులో ఉడికి పులుపు పట్టి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు రుచికి తగిన ఉప్పు వేద్దాము. ముందుగా పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను, తర్వాత కళ్ళుప్పు వేస్తున్నాను నేను పులుసుకి సరిపోయినంత.
ఇంత వేసాను ఇప్పుడు. తర్వాత కావాలంటే టేస్ట్ చూసి ఇంకొంచెం వేసుకోవచ్చు. అన్నీ ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా లాస్ట్లో దీనిలో వేయాల్సింది గరం మసాలా పౌడర్ ఒక్కటే బ్యాలెన్స్ పెట్టాను. ఇది ఉడికి లాస్ట్లో ఫైనల్గా దింపేటప్పుడు గరం మసాలా పౌడర్ వేద్దాం. ఇప్పుడైతే ఇంక ఇది మంచిగా ఉడికి బెండకాయలు మెత్తబడాలి. మన రొయ్యలు అయితే ఆల్మోస్ట్ అయిపోయాయండి. బెండకాయలు కూడా ఎక్కువసేపు ఉడకవు. సో ఉడుకు పట్టాక ఒక్కసారి రుచి చూసుకొని ఉప్పు కారాలు చెక్ చేసుకొని లాస్ట్లో దింపేటప్పుడు గరం మసాలా పౌడర్ వేసి ఇంత కొత్తిమీర వేసుకున్నామంటే మన పులుసు రెడీ అయిపోతుంది. ఇప్పుడే ఉడుకు పడుతుంది కదా, ఇంక ఇప్పుడు నేను గరం మసాలా పౌడర్ కూడా వేసేస్తున్నానండి. ఒకేసారి మన బెండకాయలకి వీటికి కూడా పడుతుంది కదా, అంత వేసాను గరం మసాలా పౌడర్. వేసి ఒకసారి శుభ్రం కలుపుకుందాం. ఇంకా ఉడికాక ఫైనల్గా కొత్తిమీర వడ్డించుకోవడం అంతే. అంతే, ఉడికాక చూపిస్తాం. చూసారా, మన బెండకాయ రొయ్యల పచ్చి రొయ్యల పులుసు రెడీ అయిపోయింది. నూనె అంతా ఇట్లా పైకి వచ్చేసింది కదా బార్డర్స్లో. ఇలా నూనె పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలండి ఇలా. అప్పుడు చక్కగా బెండకాయలు కూడా ఉడికిపోయాయి. ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇంకా వడ్డించేసుకుందాం. వావ్, మన రొయ్యలన్నీ కింద ఉన్నాయి, బెండకాయలన్నీ పైకి తేలాయి. చూసారా, బెండకాయల కింద మన రొయ్యలన్నీ ఇలా ఉంటాయండి. చక్కగా రొయ్యలు బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఎంత గుమగుమలు ఆడిపోతుందండి ఇల్లంతా, మంచి పులుసు టేస్ట్. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇందులో వేసుకోవాల్సింది మనం కొత్తిమీర. కొత్తిమీర మాత్రం చక్కగా ఒక పెద్ద గుప్పెడు వేసుకున్నామంటే ఇలా చాలా బాగుంటుంది. ఫ్రెష్ కొత్తిమీర అన్నమాట. ఇంత వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. వేడి మీద బాగా ఇది కూడా కలిసిపోతుంది. రొయ్యలు కనిపించట్లేదు పైకి, అన్నీ అడుగునున్నాయి, బరువుగుంటాయి కదా. సో రొయ్యలు కొద్దిగా పైకి వేద్దాం. బెండకాయ రొయ్యల పులుసులో రొయ్యలు కనిపించట్లేదు పైన. సో వడ్డించేసుకుంటాను. ఇంకా ఇదండి మన బెండకాయ పచ్చి రొయ్యలు. రొయ్యలు అసలు కనిపించట్లేదు ఇందులో, అడుక్కెళ్ళిపోయాయి కదా.
సరే, నేను టేస్ట్ అయితే చేసేస్తా ముందు. ఓ, ఇంత కాలుతుంటే ఎక్కడ చేస్తాం వెంటనే. చాలా కాలుతున్నాయి, కొంచెం చల్లార్చుకొని చూపిస్తా. టేస్ట్ చేస్తున్నా. ఆహా, పులుసు అంటే పులుసే, ఎంత బాగుందో. అంత గ్రేవీ లేకపోతే పులుసులాగా ఎలా ఉంటుందండి? బా, ఎంత బాగుందో. కాలుతుంది. పులుసు బట్టి చాలా టేస్టీగా ఉంది బెండకాయ. ఆహా, చాలా బాగుందండి. మన రొయ్యల రుచి అంతా మన పులుసుకు పట్టి, ఎప్పుడైనా గెస్ట్లు వచ్చారనుకోండి ఇంటికి, మన దగ్గర గబుక్కుని కొంచెమే రొయ్యలు ఉంటే మాత్రం ఇలా చేశారంటే అందరికీ రొయ్యల కూర వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. తింటుంటే ఇలా తింటూనే ఉంటాను నేను. అదిరిపోయింది. మీరు కూడా ఇలాగే మంచి బెండకాయలు రొయ్యలు కలిపిన ఈ పులుసు చేసుకోండి. నిజంగా అండి, టేస్ట్ ఎంత బాగుందంటే అంత బాగుంది. బాగా ఎంజాయ్ చేస్తారు. నా మాట నమ్మండి, ఇంకా ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మాధవి కిచెన్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bye bye.